శ్రీమాత్రే నమః. 8వ పాశురం.
కీళ్’వానం వెళ్ళెనృ ఎరుమై శిఋవీడు, కీళ్’వానం వెళ్ళెనృ ఎరుమై శిఋవీడు, మేయ్‌వాన్ పరందన కాణ్ మిక్కుళ్ళ పిళ్ళైగళుం, మేయ్‌వాన్ పరందన కాణ్ మిక్కుళ్ళ పిళ్ళైగళుం, పోవాన్ పోగిన్ఱారై పోగామల్ కాత్తున్నై, పోవాన్ పోగిన్ఱారై పోగామల్ కాత్తున్నై, కూవాన్ వందు నిన్ఱోం కోదుగలముడైయ, కూవాన్ వందు నిన్ఱోం కోదుగలముడైయ, పావాన్ ఎళు'ందిరాయ్ పాడిప్పఱై కొండు, పావాయ్ ఎళు'ందిరాయ్ పాడిప్పఱై కొండు, మావాయ్ పిళందాయ్ మల్లరై మాట్టియ, మావాయ్ పిళందానై మల్లరై మాట్టియ, దేవాది దేవానై శెనృ నాం సేవిత్తాల్, దేవాది దేవానై శెనృ నాం సేవిత్తాల్, ఆవావెన్ఱారాయ్ అరుళేలోరెంబావాయ్, ఆవానెన్ఱారాయ్ అరుళేలోరెంబావాయ్.
తూర్పు దిక్కున తెల్లని కాంతి వ్యాపించుచున్నది. తెల్లవారింది. మేతకు విడువబడిన గేదెలు నలుదిక్కులకు వ్యాపించినాయంట, పరిగెత్తినాయంట. మన తోటి పిల్లలు వ్రతస్థలమునకు వెళ్ళుటకై బయలుదేరిరి. వాళ్ళు అట్లు వెళ్ళుటయే ప్రయోజనకరమని భావిస్తూ నడుచుకొనుచున్నారు. కృష్ణుని వద్దకు వెళ్ళుటయే ఫలమని భావిస్తూ ఉన్నారు. వాళ్ళు అలా వెళ్ళుచున్నారు. అట్లు వెళ్ళుచున్న వారికి నిలిపివేసి, మేము నిన్ను పిలుచుటకు నీ ద్వారమందు నిలిచియున్నాము. కుతూహలము గల ఓ లలనా లేచిరమ్ము. శ్రీకృష్ణుని దివ్యమంగళ గుణములను కీర్తిద్దాము. వ్రతమును ప్రారంభించి వ్రతమునకు సాధనమైనట్టి పరమైనటువంటి సాధనమును గ్రహించి మనమందరము కూడా ఆ యొక్క రాక్షసుని చీల్చి సంహరించునట్టి మల్లూర ప్రాణులను కొల్లగొట్టినట్టి దేవతలందరికీ ఆ దేవుడైన వానిని సమీపించి సేవించిన ఎడల అతడు మెచ్చుకొని, అయ్యయ్యో నేను రావలెను, అనుకొనుచుండగా మీరే వచ్చితిరే అని మనను పరిశీలించి మన కోరిక నెరవేర్చును కనుక వెంటనే లేచి రమ్ము అని తోటి కన్యను మేల్కొల్పుతా ఉందన్నమాట ఆ యొక్క గోదాదేవి. ఆ విధంగా ఈ పశువులన్నీ మేతకు వెళ్ళిపోతూ ఉన్నాయి. మన తోటి పిల్లలందరూ కూడా వ్రతం చేయడానికి చెరువు దగ్గరకు వెళ్ళి అప్పుడే బయలుదేరి వెళ్ళిపోయినారు. మనకు అంతకంటే ముఖ్య కర్తవ్యమేముంది? భగవంతుని ఆరాధనే కదా మన ముఖ్య కర్తవ్యము. అలా మేము భగవంతుని దగ్గరికి గుడికి వెళ్తూ వెళ్తూ నువ్వు ఇంకా నిద్రపోతున్నావని నీ ద్వారమందు నిలబడి లేపుతున్నాము, లేచి రావమ్మా. అన్నిటికీ పరమైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మను కీర్తించేటువంటి దానికంటే గొప్ప కర్తవ్యం ఏదైనా ఉందా? లేదు కదా. మల్లూర రాక్షసుని సంహరించినటువంటి ఆ యొక్క మహానుభావుడు దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మని సేవించకుండా అయ్యయ్యో ఇంకా ఇలా ఉన్నావా తల్లి, రమ్మని పిలుస్తూ ఉందన్నమాట. ఆ విధంగా ఆ భగవంతుడు అందరూ వచ్చి వేడుకుంటే శ్రీకృష్ణ పరమాత్మ అయ్యో నేనే వద్దామనుకుంటే మీరే ఇటకు వచ్చినారా అని చెప్పినాడంట. అట్లా ఆ విధంగా భగవంతుని దగ్గరకు మనమందరము చేరుకుందాము. శ్రీమాత్రే నమః.